Audio Jungle.
Telugu జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిందెవరు? అలాగే తెలుగు ప్రజలకి బడుగు బలహీన వర్గాల అండగా నిలిచిందెవరు? విభజనకి ముందు, విభజన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల కళ్ళలో, వాళ్ళ ఇళ్లల్లో సంక్రాంతి కానుకల్ని లేకపోతే సంక్రాంతి కళని నింపుతున్నది ఎవరు? మనం అప్పుడు అన్న ఎన్టీఆర్ గారు చూసుకుంటే గనక ఆయన్ని చాలామంది అడిగేవాళ్ళు, మీది క్యాపిటలిజమా లేకపోతే మీది ఏ ఇజం అని చెప్పి అడిగినప్పుడు నేను ఒక మానవతావాదిని, ఎందుకనంటే రాష్ట్ర ప్రజలు పట్టెడన్నం కూడా తినడానికి తిండి లేకుండా ఉన్నారు, అలానే ఉండడానికి పక్కా ఇల్లు లేకుండా అవస్థ పడుతూ ఉన్నారు. వారికి మహిళలు కూడా అంటే కుటుంబ లక్ష్మి అని చెప్పుకునే మహిళలకు కూడా సముచిత స్థానం లేదు అని చెప్పని అనుకుని వారికి పక్కా ఇల్లు అప్పట్లోనే 1,00,000 కాదు 1.5 లక్ష ఇల్లు కట్టిస్తాను అని చెప్పిన అన్న ఎన్టీఆర్ గారు చెప్పిన మాట నెరవేర్చారు. ఆ తర్వాత 50% ఆస్తిలో సమవాటా కావాలని మహిళల్ని కూడా ఆయన స్థానం ఇచ్చారు. 2 రూపాయలకి కేజీ బియ్యము ఇలాంటివి ఎన్నో సంస్కరణలు ఆయన తీసుకొని వచ్చి అప్పట్లోనే సంక్రాంతి శోభని ప్రతి ఇంటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ అలాంటి సంక్రాంతి శోభను తీసుకొని వచ్చింది మన చంద్రన్న గారే అని మనందరికీ తెలుసు. ఎందుకంటే మరీ ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత చూసుకున్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు మనం చూసుకుంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఈ రోజున అంటే ఈ సంక్రాంతి ఏదైతే శోభ ఉందో ఆ సంక్రాంతి శోభ గురించని ప్రతి ఇంట్లోనూ పండగ చేసుకునే నిజమైన పండగ, ఆనందంగా ఆహ్లాదంగా పండగ చేసుకునే రోజు ఈరోజు వచ్చింది. ఎందుకు అని అంటే చూస్తున్నాము అసలు సంక్రాంతి పండగ అంటే పండించిన పంట చేతికి వచ్చి రైతన్నులు వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఊరు ఊర గ్రామ గ్రామాల్లో పల్లె పల్లెల్లో జరుపుకునే ఈ సంక్రాంతి నాడు నిజంగా chandrababu naidu గారు ఆయన కొన్ని నిన్న అనౌన్స్ చేసిన పెన్షన్ పథకం దగ్గర నుండి గత 4.5 సంవత్సరాల్లో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వాటన్నిటి ఫలాలను అనుభవిస్తూ అభివృద్ధి చెందిన ఫలాలను అనుభవిస్తూ ఈ రోజున ప్రతి పల్లెలోనూ ప్రతి ఇంట్లోనూ సంక్రాంతి శోభ జరుగుతోంది, మనకు అందరం చూడొచ్చు. ఫార్మర్స్ గురించి చెప్పుకోవాలంటే ఇంత రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా 24,000 కోట్ల రుణమాఫీ చేసి అలానే ట్రాక్టర్లు అంటూ ఇస్తూ వ్యవసాయానికి 7 గంటల కరెంటు, అలానే సాగునీరు నదుల అనుసంధానం చేసి సాగునీళ్ళు ఇవ్వడమే కాకుండా ZBNF ద్వారా అంటే zero farming, zero chemical farming అని చెప్పని ఈ రోజున రైతన్నులకి వెన్నుదన్నుగా ఉండి రైతుల నిజమైన ఆనందాన్ని, నిజమైన సంక్రాంతి శోభను తీసుకొచ్చారు chandrababu naidu గారు.
అలానే అంటే కన్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో కన్న బిడ్డలు కూడా చూడని పరిస్థితులలో, అంటే వారిని వదిలేసిన పరిస్థితుల్లో పండుటాకుల వయసులో అంటే ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2014కి ముందు ఉన్న 200 పెన్షన్ రూపాయలు చూసి 200కి ఈ కాలంలో ఏమొస్తుందని చెప్పని చలించిపోయి దాన్ని 2014 అధికారంలోకి రాగానే 5 రెట్లు పెంచి 1000 రూపాయలు పెన్షన్ చేశారు. అలాగే ఇతరత్ర వర్గాల వారికి 1500 వరకు కూడా పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ 4.5 సంవత్సరాల్లో వచ్చిన వినతుల కారణంగా కానివ్వండి, లేకపోతే ఎలాగైనా సరే పేదల సంక్షేమమే, బడుగు బలహీన వర్గాలు పేదల సంక్షేమమే నాకు పరమావిధి అని చెప్పని అనుకుని chandrababu naidu గారు పెన్షన్స్ కూడా ఇప్పుడు 10 రెట్లు పెంచడం అనేది ప్రజెంట్ రాష్ట్రం ఉన్న ఆర్థిక స్థితిలో చూసుకుంటే కనుక దాన్నిటికీ కూడా పక్కన పెట్టి 10 రెట్లు పెన్షన్ని పెంచారు ఈ రోజున. ఎందుకంటే 2000 రూపాయల నుంచి వాళ్ళకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేయడము, అలాగే 1500 పెన్షన్ ఉన్న వాళ్ళందరికీ 3000 చేయడము మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో అలాగే మన రాష్ట్ర చరిత్రలో ట్రాన్స్జెండర్స్ అంటే హిజ్రాల్ అని అంటాము, వారికి కూడా ఆయన పెన్షన్ తీసుకొచ్చి వారికి కూడా సమాజంలో ఒక సమున్నత స్థానాన్ని కల్పించిన ఘనత chandrababu naidu గారికి చెందుతుంది. అలాగే తరతరాలుగా కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళని గత ప్రభుత్వాలు పట్టించుకున్న పాపాన పోలేదు. అలాంటి వాళ్ళకి డయాలసిస్ చేసే వాళ్ళకు కూడా 3,500కి పెన్షన్ పెంచడం కూడా జరిగింది. కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా దివ్యాంగులు ఎవరైతే వీళ్ళందరికీ ఉన్నారో వాళ్ళకు కూడా 1000 నుంచి 2000, 1500 నుంచి 3000 ఇలా చేయడం జరిగింది. సో ఈ రోజున వీళ్ళు ప్రతి ఒక్కరు, ఎందుకంటే సమాజంలో అణగారికంగా ఉండిపోయి అంటే కష్టం, వయసు మీద పడిన దృష్ట్యా పనులకి చేసుకోలేని కారణంగా కన్న బిడ్డలకి దూరం అయిపోయి పట్టడన్నం కూడా తినడానికి లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఇలా పెంచిన పెన్షన్ అనేది నిజంగా ప్రతి ఒక్క పెద్దవ్వ chandrababu naidu గారికి జీవితం మొత్తం తాను బతుకున్నన్ని రోజులు కూడా ఆయనకు ఆశీర్వచనాలు అందిస్తూనే ఉంటారు. మనం ఒకప్పుడు chandrababu naidu గారు హైదరాబాద్లో హైటెక్ సిటీని అంటే IT రంగాన్ని తీసుకొచ్చినప్పుడు అందరూ హేళన చేశారు. IT తోటి మాకు వచ్చేది ఏంటి, గ్రామాల్లో ఉన్న మా బతుకులు ఎలా మారుతాయని చెప్పని అందరూ అనుకున్నారు. కానీ ఈ రోజున చూస్తుంటే అదే IT రంగంలో అంటే అదే IT రంగం వల్ల దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రతి సంక్రాంతికి వారి పల్లె గ్రామాలకి రావడం జరుగుతుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో 24,000 కిలోమీటర్లు పైగా సీసీ రోడ్లు, అలానే అది గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో కూడా వేలాది కిలోమీటర్లు రోడ్లు వేయడం వల్ల ఎక్కడో విదేశాల్లో వేరే దేశంలోని వేరే రాష్ట్రాల్లో ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డలు రై రై మని కార్లు వేసుకొని దర్జాగా ఈ రోజున ఊర్లకు వచ్చి గ్రామాల్లో సంక్రాంతి పండగని నిజంగా శోభాయమానంగా జరుపుకునేంత అవకాశం వచ్చింది. ఇవన్నిటికీ ఆ రోజున ఆయన IT రంగాన్ని అప్పుడు హైదరాబాద్కి తీసుకురావడము, అదే IT రంగం నుంచి చాలా పరోక్షంగా కూడా ఇతరత్ర రంగాలు రావడము, ఈ రోజుకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపడుతున్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో వాటన్నిటికీ కూడా ఈ రెవెన్యూనే, దీని ద్వారా వచ్చే రెవెన్యూనే వాళ్ళకి ముఖ్యంగా అందుబాటులోకి రావడం అనేది చూస్తున్నాము. అలానే ఇక్కడ అమరావతి, ఆంధ్రప్రదేశ్ విభజన చెందిన తర్వాత అమరావతి ఏదైతే ఉందో, ఈ అమరావతిలో ఈ రోజున క్యాపిటల్ సిటీని కడుతున్నప్పుడు ఆ ప్రతిపక్షాలు అమరావతి కాదు భ్రమరావతి అని చెప్పని, లేకపోతే ఇంకొకరు ప్రతి చిన్న చితక రాజకీయ పార్టీలు కూడా దీన్ని అడ్డుకోవాలి, దీని ద్వారా లాభం ఏమిటి, ఎన్నేళ్ళు పడుతుంది, 30 ఏళ్ళు పడుతుందా అని చెప్పని అవహేళన చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, అప్పుడు ఎలాగైతే హైదరాబాదు అప్పట్లో ఆయన పెట్టిన సైబరాబాదు అంటే తెచ్చిన IT రంగం ఏ విధంగా ఇప్పటికీ కూడా రెవెన్యూ క్రియేషన్ సంపద సృష్టించబడుతోందో, అదే సంక్షేమ పథకానికి వెన్నుదన్నుగా ఉంటుందో, అలానే ఇక్కడ కట్టబడుతున్న అమరావతినే రేపొద్దున 13 జిల్లాలందరికీ కూడా ఒక సంపదను సృష్టించి ఉద్యోగ కల్పన చేసి ఇంకా ఇంకా ఎక్కువగా సంక్షేమ పథకాలని ప్రజలకు అందించే విధంగా తోడ్పాటుని అందించబోతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకనే 33,000 ఎకరాలు కూడా రైతన్నులు స్వచ్ఛందంగా ఇచ్చారు. మనం సంపద సృష్టిలో chandrababu naidu గారు నిజంగానే భారతదేశ ఖ్యాతిని అందుకున్నారు. ఎందుకు అనంటే రాష్ట్ర విభజన తర్వాత లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ, కేంద్రం సహకరించకపోయినప్పటికీ కూడా వారు విద్యుత్ రంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అసలు విద్యుత్తులో నానా కష్టాలు పడి పరిశ్రమలు మూసుకొని ఇళ్లకు కూడా విద్యుత్ లేని సమయంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రోజున మిగులు విద్యుత్తుతో పాటు అలానే సౌరశక్తిని కూడా తీసుకొచ్చి ఈరోజు మొత్తము 7 గంటలు వ్యవసాయానికి, 24 గంటలు పరిశ్రమలకి, అలానే ఇళ్ళకి కూడా ప్రతి ఇంటికి ఈ రోజున ఇచ్చి వెలుగును నింపారు కరెంటు తోటి. అదే వెలుగులతోటి ఈ రోజున ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇల్లు కూడా సంక్రాంతిని జరుపుకోబోతుంది. ఇక జలసిరి అని చెప్పని, అలానే ఎన్టీఆర్ గారి సుజల పథకం అని చెప్పని ప్రతి ఇంటికి సాగునీటిని అందిస్తున్నారు. నదులు అనుసంధానం చేసి రైతులందరికీ కూడా సాగునీటిని అందిస్తున్నారు. సో రైతు మాత్రమే ఆనందంగా ఉండకుండా ఈ రోజున రాష్ట్రంలో ప్రతి వారు కూడా సంక్రాంతిని జరుపుకోబోతున్నారు మనకి. అలా చంద్రన్న బీమాని చూసుకుంటే చంద్రన్న బీమా ద్వారా కూడా 2 కోట్ల మందికి పైగా ఈ రోజున వారి భవిష్యత్ అంటే వారి జీవితంలో వెలుగును నింపారు. వారికి సోషల్లో ఒక సెక్యూరిటీని తీసుకొచ్చిన ఘనత కూడా chandrababu naidu గారికి చెందుతుంది. 2.5 కోట్ల మంది దగ్గర 1.5 కోటి మంది ఇప్పటికీ అన్న క్యాంటీన్ ద్వారా అంటే 5 రూపాయలకి అన్నం తింటున్నారు. నిజంగా అన్నదాత సుఖీభవ అని చెప్పని ఈ రోజున అనుకుంటున్నారు. అలానే 10 లక్షల పైగా ఇల్లు కట్టించి రాష్ట్రం ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా 10 లక్షలకు పైగా ఇల్లు పూర్తయిపోయి ఆ ఇళ్లల్లో లక్షలాది మంది గృహప్రవేశాలు చేసి కొత్త సంక్రాంతిని వాళ్ళు జరుపుకోబోతున్నారు. అలాంటి వారందరూ కూడా ఆశీర్వచనాలు, ఆశీర్వాదాలు chandrababu గారికి అలాగే తెలుగుదేశం పార్టీకి వారు జీవితాంతము అందించబోతున్నారు. ఇలా మనం ఏది చూసుకున్నా అంటే ఇప్పుడు డ్వాక్రా మహిళలు 86 లక్షల మంది డ్వాక్రా మహిళల్లో వాళ్ళకి రుణాలు మాఫీ చేసి వడ్డీలు కూడా మాఫీ చేసి ఈ రోజున పసుపు కుంకుమ కింద కూడా వారి వారి కష్టాలన్నీ నెరవేర్చారు. ఆ 86 లక్షల మంది కుటుంబ సభ్యులతో సహా ఈ రోజున సంక్రాంతిని వాళ్ళు జరుపుకోబోతున్నారు. రైతన్నలు, ఇటు మహిళలు, అలానే నిరుద్యోగ భృతి అందుకున్న అంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పటి వరకు 8 లక్షల మందికి పైగా స్కిల్స్ని పొంది అలానే 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది ఉపాధి పొందారు. అన్ని లక్షల కుటుంబాలు కూడా ఈ రోజున కొత్త సంక్రాంతిని జరుపుకోబోతున్నాయి. ఇలా పెన్షన్స్ అంటే పెన్షన్దారులు కానివ్వండి, లేకపోతే మిగతా మన డ్వాక్రా మహిళలు, రైతులు, ఉద్యోగులు, ఇలా ఏ రంగంలో చెప్పుకుంటూ పోయినా కూడా సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఇంకొక పక్క అని చంద్రన్న 4.5 సంవత్సరాల్లో 1,10,000 కోట్ల సంక్షేమం కోసం ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇంకా కూడా ఖర్చు పెట్టబోతున్నారు. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఈ 4.5 సంవత్సరాలు నిజంగా స్వర్ణయుగంలాగా మనం చెప్పుకోవచ్చు. ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పిన ఆయన చేస్తున్న ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. కేంద్రం కక్ష కట్టింది, ఇక్కడ లోకల్గానేమో రాష్ట్రంలో రాజకీయ ఏవైతే శక్తులు, దుష్ట శక్తులన్నీ కలిపి మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. మరొకసారి మనం అందరం కూడా ఇది ఎంతో చంద్రన్న మనకి సంక్రాంతి కానుకల రూపంలో అలానే రంజాన్ తోఫా అని చెప్పని ఇలా ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి పండగ కుల మతానికి భేదభావం లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలని చేస్తున్న ప్రయత్నాన్ని మనమందరం ఆశీర్వదిస్తూనే ఉన్నాము. ఇంకా కూడా మరొకసారి 2019లో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అనే మళ్ళీ chandrababu గారు మీరే రావాలి అని చెప్పని గట్టిగా ఆశీర్వదించాలి. ఎందుకనంటే ఈ సంక్రాంతి మరి ఒక వచ్చే 5 ఏళ్ళలో మనం జరుపుకోబోయే సంక్రాంతికి మంచి బాట వేస్తుంది అని చెప్పని మనందరము ఆనందంగా ఆయనకు ఒక కృతజ్ఞత భావంతో ఈ సంక్రాంతి పండుగని chandrababu గారికి మనము అంకితం చేద్దాము. మీ అందరికీ నా అభిమానులు, తెలుగుదేశం కుటుంబము, అలానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.